అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీ ముందుకు రావడానికి కారణం రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్స్. ఒకసారి నేను చెప్పేది విన్న తర్వాత రేపు ఎవరికి ఓటేద్దామని నిర్ణయించుకోండి. ముందు రాబోయే 5 సంవత్సరాల మన ఊరి భవిష్యత్తు మన జిల్లాలోనో, మన మండలంలోనో, మన ఊరిలోనో లేదా మన ఊరిలో ఉన్న అధికార పార్టీ లీడర్ల దగ్గరనో లేదు. ఒక కామన్ మ్యాన్ ఆలోచించే ఆలోచనలో ఉంది. మన చూపుడు వేలుకు అంటుకోబోయే ఇంకులో ఉంది. ఈరోజు మనకిచ్చే 500 రూపాయలకో క్వార్టర్ సీసాకో ఆశపడి మన ఊరు భవిష్యత్తును తన సొంత లాభాల కోసం లెక్కలేసుకునే అవకాశవాదికి మాత్రం అధికారం కట్టపెట్టకండి. ఒకసారి ఆగి 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఎవరు ఏంది అని ఆలోచించి అడిగేయండి. ఎందుకంటే ఒక్కసారి మన చూపుడు వేలికి ఇంక్ అంటుకుందంటే ఎంత తుడిచినా పోదు. అలాగే గడిచిపోయిన రోజులన్నింటినీ ఎన్ని తిప్పలు పడ్డా కూడా తీసుకురాలేం. కానీ రాబోయే 5 సంవత్సరాల బతుకునైనా మార్చుకోవడం ఎలా అని ఆలోచనలు ఉండి ఆచరించే దమ్మున్న నాయకునికి పట్టం కడదాం. మన ఊరు భవిష్యత్తును కాపాడుకుందాం. ఓటు అనేది చాలా విలువైనది. సుక్కకో ముక్కకో నోటుకో అప్పటి అక్కర కోసం ఆశపడి అమ్ముడుపోతే ఇక వచ్చే 5 సంవత్సరాలు మనం దానికి రెట్టింపు అనుభవించాల్సి ఉంటుంది. అందుకే మీ ఓటు అనే అస్త్రాన్ని ఆచితూచి సంధించండి.